రైట్, ఇక నిన్న జరిగిన ఒక పెద్ద డ్రామా ఇది. నేనేమని చెప్తున్నానంటే ఒకసారి చూడుర్రి. కాళేశ్వరంపై సిబిఐతో విచారణ చేయించే దమ్ముందా? సిబిఐ విచారణకు అడ్డుపడుతున్నది ఎవరు? డిమాండ్ చేయాల్సింది ఎవరు? చేస్తున్నది ఎవరు? ప్రభుత్వం కోరితే వెంటనే విచారణ జరగదా? ప్రతిపక్ష నేతగా దర్యాప్తు సంస్థలకు రేవంత్ ఫిర్యాదు. షర్మిల నుంచి బక్క జడ్సన్ దాకా ఎన్నో ఫిర్యాదులు. బీజేపీ నేతలు సైతం ఎన్నో కంప్లైంట్స్. కాళేశ్వరం స్కామ్పై మోడీ టేబుల్ మీద ఫైలు. నిజాలు నిగ్గు తేలుస్తామన్న కేంద్రం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన విచారణకు ఎందుకు తాత్సార్యం? అసెంబ్లీలోనూ కాళేశ్వరం అవినీతిపైనే చర్చ. నెల రోజులైనా సిబిఐ విచారణ కోరని సర్కార్. కాంగ్రెస్ బీజేపీ దోబూచులాట దేనికి సంకేతం? సిబిఐని ఆహ్వానిస్తే రేవంత్ బొక్కలు దొరుకుతాయా? కాంగ్రెస్ సర్కార్ ఎందుకు సిబిఐ విచారణ కోరట్లేదు? ఒకసారి చూడురేది. Kaleshwaram project world largest multipurpose project, Telangana వరప్రదాయనిగా గత ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. సాగు విస్తరణ, భూగర్భ జలాల పెరుగుదల, ఉత్తర తెలంగాణలో జరిగిన అద్భుతాల గురించి పక్కన పెడదాం. 93,000 కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. సీఎం ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గతంలో ఎన్నోసార్లు దర్యాప్తు సంస్థలకు కాళేశ్వరం పై ఫిర్యాదులు చేశారు. రీసెంట్గా కాంగ్రెస్లో చేరిన షర్మిల ఢిల్లీకి వెళ్లి ఈడీకి ఫిర్యాదు చేసింది. ఇక కాంగ్రెస్ నేతలతో సహా ఎంతో మంది కాళేశ్వరంపై కమిషన్లపై కేంద్రానికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేశారు. కానీ గతంలో విచారణ జరగలేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీలో తీర్మానం చేసి సిబిఐ విచారణ కోరితే వెంటనే రంగంలోకి దిగే వెసులుబాటు ఉంది. అయినా ఎందుకని దానిపై ఎంక్వైరీ కోరట్లేదు? బీజేపీ పదే పదే కాంగ్రెస్ సర్కార్ను డిమాండ్ చేయడానికి కారణమేంటి? ఒకసారి దాన్ని చూసే ముందు చూద్దాం. 2014-16 వరకు హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత కేసీఆర్ చేశారు. నీటిపారుదల శాఖ మంత్రిగా 9.5 ఏళ్ల వారి కుటుంబ తప్ప మరెవరూ చేయలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం 80,000 కోట్లు కాదు. కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్ 97,449 కోట్లు. ఇవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఖర్చు చేసింది. హరీష్ రావు కొంత ఖర్చు చేసింది. హరీష్ రావు సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. 2014కు ముందు ప్రజలు మంచినీరు తాగలేదా? బీఆర్ఎస్ వచ్చాకనే మంచినీళ్లు తాగినట్లుగా చెప్తున్నారు. మిషన్ భగీరథ వల్ల 5,000 కోట్ల ఆదాయం వస్తుందని మభ్యపెట్టి లోన్లు తెచ్చారు. అప్పులు తెచ్చిన విషయాన్ని అంగీకరించకుండా దబాయిస్తున్నారు. అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని కాగ్ చెప్పింది. 2023 డిసెంబర్ 20న అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి. ఇక హరీష్ రావు 2023 డిసెంబర్ 20న అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు ఏం చెప్పిండు? కాళేశ్వరంపై వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. నిప్పులో కాల్చితేనే బంగారం విలువ తెలుస్తుంది. కొత్త సీఎంకు విషయం అర్థం కావడానికి కొంత సమయం పడుతుంది. కాళేశ్వరం కార్పొరేషన్ కింద తీసుకున్న అప్పులు కేవలం కాళేశ్వరం కోసమే ఖర్చు చేయలేదు. పాలమూరు ప్రాజెక్టుకు ఖర్చు చేశాం. మీ విఘ్నతను వినియోగించి మీ సంపదను సమకూర్చుకోండి. కానీ మా మీద నెట్టి తప్పించుకోకండి. రాష్ట్ర పరపతిని దిగదార్చకండి. రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలో చేయకండి. రైట్, ఇది కథ. మీకు అర్థమైంది అనుకుంటా.
వాస్తవానికి ఏం జరుగుతున్నది అనేది మీకు ఇప్పటికే అర్థం కావాలి. నేనేం చెప్తున్నా అంటే కాళేశ్వరం మీద నిజంగా వీళ్లకు నిస్సిగ్గుగా ఎలాంటి ఆలోచన లేకపోతే, నిజంగా తెలంగాణ ప్రాంత ప్రజల పట్ల పోరాటం చేసేది ఉంటే, తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏం జరుగుతున్నది అనేది చూసే ఉంటే, వాస్తవ కోణాలు ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలు ఆలోచిస్తే, వాస్తవంగా నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టుతోని సిబిఐ ఎంక్వైరీ చేయడానికి కిషన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. ఓకే అంటే నేను చేస్తా అని చెప్తున్నారు. మరి బీజేపీ ప్రభుత్వం ఓకే అంటున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వంగా కొత్తగా వచ్చిన మార్పు వచ్చిన లొట్టపీస్ల కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేస్తున్నది అని అడుగుతున్నారు తెలంగాణ యావత్తు ప్రజలు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద లేనిపోని అభండాలు నెట్టి అరే ఫైళ్లకు సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారట, ఏదో నిన్న మొత్తం ఇదే జరిగిందండి. ఏముంటుందల్లా? అవినీతి చేయాలంటే ఏమన్నా అడ్డుపుల్లనా ఏంది చెప్పి చేస్తారా? అరే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కానూను మొదలు పెడదాం, మంత్రుల వరకు వాళ్ళ చరిత్రలు ఏంది, గత చరిత్రలు ఏందండి అసలు ఒకసారి మనం బేరూజు వేద్దాం. వాళ్ళ యొక్క గత చరిత్రలు ఏంటి తెలంగాణ ప్రజలారా, మీకు తెలియని విషయమా? ఈరోజు కాళేశ్వరం మీద సిబిఐ విచారణ జరిపేయాలి. ఈడ కాళేశ్వరం మీద నేను ఏం చెప్తున్నా, విపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి కంప్లైంట్ చేసిండు, నోట్ this point Telangana ప్రజలారా. ఆ తర్వాత షర్మిల కంప్లైంట్ చేసింది. ఇక బక్క జడ్సన్ అన్న అయితే ఇక మామూలుగా కాదు, తెలంగాణలో దాదాపుగా ఆయన మీద 70 కేసులు ఉన్నాయి. ఆయన నాకు తెలిసి 1000 కంప్లైంట్లు చేయొచ్చు బహుశా అంచనాకు మించి. సరే తక్కువలో తక్కువ ఒక 500 అన్న చేసి ఉండాలి. ఎవరి మీద? బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అత్యంత ప్రతి అంశాన్ని కూడా లోతుగా అధ్యయనం చేసి ఆయన కంప్లైంట్ చేసిండు. మరి వాటన్నింటినీ పోయి ఏది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ టేబుల్ మీద ఉన్నాయని చెప్తున్నారు కదా, మరి ఆడ పోయి చేయర్రి. నేనేమంటున్నానంటే మీరు చేయర్రి అంటున్నా. మీలో సావ జావకపోతే నిజంగా కేసీఆర్ ప్రభుత్వం మీద నేనేమనుకున్నా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బహుశా నేను డిసెంబర్ 8వ తారీఖు అనుకుంటా, 7వ తారీఖే కదా మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిండు. 8వ తారీఖు మధ్యాహ్నం అంట 1:10, నాకు సరిగ్గా గుర్తుంది. నేనేం చేసిన అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, సరే ఒక విజన్ ఉన్న ప్రభుత్వానికంటే మార్పు అయితే వచ్చింది. సరే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని సహకరిస్తామని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చెప్పిర్రు, కేటీఆర్ కూడా చెప్పిండు, హరీష్ రావు కూడా చెప్పిండు. సరే విపక్షంగా డోకా లేదిగా, ఎట్లాగూ రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తా అని చెప్పింది కదా, వీళ్ళు చేస్తున్నారు. నేనేమనుకున్నా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడగానే అద్భుతాలు సృష్టిస్తుందని నేను అనుకోలే. నేనేమనుకున్నా అంటే వాళ్ళకి ఎప్పుడూ అధికారం రాలే కదా, మరొకసారి పటిష్టమైన యంత్రాంగాన్ని రెడీ చేసుకొని వాళ్ళ యొక్క పూర్తి స్థాయిలో కూడా ఈ ఎంక్వైరీలు గింక్వైరీలు ఈ లొట్టపీసులు ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పాలన అందించాలి, అద్భుతమైన తెలంగాణను పూర్తి స్థాయిలో పెట్టుబడుల రూపంలో కానీ ప్రతి పేదవాడి కళ్ళల్లో చిరునవ్వును ఏ విధంగా చూడాలి అని నేను రేవంత్ రెడ్డిని ఊహించిన. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి నుండి నేను ఎక్స్పెక్ట్ చేసిన. ఎందుకు చేసిన అంటే ఇప్పుడు సీఎం పీఠంలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కూడా చాలా కష్టపడి ఎక్కడి నుండో వచ్చిందని చరిత్రలో మొత్తం యూట్యూబ్ ఛానల్, శాటిలైట్ ఛానల్ ఆయన గురించి చెప్తున్నాయి కదా. నిజంగా అట్లా వచ్చిన వ్యక్తి కేసీఆర్ కూడా ఇంకా ఘోరంగా తిరిగింది అనుకో. సరే, మరి వాళ్ళకు రాక రాక అధికారం వచ్చింది కదా, దాన్ని అద్భుతంగా యూటిలైజ్ చేసుకుంటారు అన్న, అంటే వినియోగిస్తారు అనుకున్నా. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఈ కాళేశ్వరం అని నెల రోజులు కాలయాపన చేసారు. మీరు చాలా క్లారిటీగా వినాలి. అసెంబ్లీ సమావేశాలు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే. సరే, అయిపోయిన తర్వాత వీళ్ళు ఏమైనా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి ఇంజనీర్లను తీసుకెళ్ళి అంటే లేదు. వీళ్ళు ఎవరెవరు వీళ్ళు మంత్రుల బృందం పోయింది. మరి వాళ్ళు ఏమైనా ఇంజనీర్లా, వాళ్ళకి ఏం తెలుస్తుంది అని వీళ్ళు అంటే కేసీఆర్ చెప్పినట్టు ఒక ఏంది యాత్రకు వే వచ్చి వాళ్ళు కాళేశ్వరం అనే ఆ ప్రాజెక్టును సందర్శించడానికి, విజిట్ చేయడానికి వెళ్ళి తప్ప వాళ్ళు నిజంగా వెళ్ళదలుచుకుంటే అక్కడ పూర్తి స్థాయిలో చాలామంది ఇంజనీర్లను తీసుకెళ్ళాలి, అంచనా వేయాలని అక్కడనే నోటి లెక్కలలో చెప్పాలి. వాళ్ళు చెప్పిన నోటి లెక్క ఒకటి, అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏవలు మంత్రులు చెప్పింది మరోటిగా కూడా జరిగిన పరిస్థితి కనబడ్డది. అంటే నేను ఏం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, రాక రాక వచ్చిన అధికారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా వాడుకుంటుందేమో అనుకున్నా కానీ ఇట్లా జరుగుతుందని నేను అనుకోలే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే వాస్తవమైన విషయం. ఈరోజు వాళ్ళు విచారణ చేయదలుచుకుంటే ఎవ్వరూ అవసరం లేదు, అసలు ఎవ్వరు అవసరం లేదు. వాళ్ళ పార్టీల బక్క జడ్సన్ అని కాంగ్రెస్ సీనియర్ నేత ఉన్నాడు. బక్క జడ్సన్ ప్రస్తుతం ఎమ్మెల్సీ పట్టభద్రులకు సంబంధించి పోటీ చేయడానికేమో ఉత్సాహంగా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఆయన దగ్గర మొత్తం ఉన్నాయి కదా బీఆర్ఎస్కు సంబంధించి కంప్లైంట్ చేసి. మీకు దమ్ము ధైర్యమే ఉంటే, మీకు సావ సావకపోతే, మీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే ఆయన దగ్గర ఉన్న అన్ని తీసుకొని విచారణ చేయరు. నిజంగా కేసీఆర్ తప్పు చేసిండో లేదో తెలుస్తుంది. అప్పుడు తెలంగాణ ప్రజలకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. మసిబూసి మారేడుకాయ బట్టగాల్చి మీదేసి ఒక నిజాన్ని నిన్ననే మొన్ననే ఏదో యాత్ర 2 సినిమా ఆ ట్రైలర్ ఏదో రిలీజ్ అయింది బహుశా, దాంట్లో చెప్తా ఉంటాడు ఆయన ఇట్లా తిరుక్కుంటా, ఏమని చెప్పండి మీడియా సంస్థలకు అన్నిటికీ చెప్పండి, నిజాన్ని పదే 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 అబద్ధమని ప్రచారం చేయండి, ప్రజల్లోకి ఎక్కిపోతుంది. ఈ బూటక ప్రచారంతో మనం అధికారంలోకి రావచ్చు. ఆ డైలాగ్ విన్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది, వారవ్వా అచ్చంగా ఇదే జరిగింది కదా అనిపించింది నాకు. ఎస్, వాస్తవం. నేను ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించాను, నేను క్షమించమా అని కేసీఆర్ని అడిగిన. అంటే వాస్తవాలను నేను తొందరగానే రియలైజ్ అయిపోయినా ఇక్కడ ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో అని. నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రభుత్వం చేసే అంత సినిమా లేదు. కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు రైతు బంధు పడేది, పింఛన్లు వచ్చేది, గృహలక్ష్మి బిల్లులు పడేటి, నేను చెప్తున్నా కదా. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి ఉందా నా తెలంగాణ ప్రజలారా? మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. వచ్చిన తెలంగాణలో జరుగుతున్న వాస్తవ కోణాలు ఏంది అనేది కూడా నేను చెప్తా ఉన్నా. నేను అందుకే చెప్పిన, నేను చాలా మట్టికి కూడా నాకు ఒక అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఏమని అంటే సీఎం అనే పదం కంటే 2 అక్షరాల కంటే కేసీఆర్ అనే 3 అక్షరాలే పవర్ఫుల్ కదా అనే కాడికి వచ్చిపోయింది. మరి దీంట్లో చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. ఏంటంటే సరే రంజిత్ అన్నకు సంబంధించి ప్యాకేజీలు ముట్టిన ఏదన్నా అంటే అలాంటి ఏది లేదు. ఉంటే నేను మంచిగా బాహాటంగా చెప్తా, దాంట్లో నాకు రంది లేదు. అన్న ఇగో నాకు గింత తప్పైంది, గింత ఉన్నది, మీ అందరికీ తెలిసిన విషయం, ఇగో తీసుకుంటే గింత తీసుకున్నా అని చెప్తా. కానీ నేను ఎవరికి అమ్ముడు పోను అనే విషయం అటు మీ కాంగ్రెస్లో తెలుసు, ఇటు బీఆర్ఎస్లో తెలుసు. సరే ఈరోజు అమ్ముడు పోయినా అనే విషయం మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఒక సెకండ్ చెప్తున్నా. మరి బీఆర్ఎస్ పార్టీని మీద ఆరోపణలు చేసినప్పుడు పూర్తి స్థాయిలో మరి కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇచ్చిళ్ళు? నిజంగా సావ సాగవకపోతే తెలంగాణ బిడ్డ రోషం పౌరుషం ఉంటే మొగోళ్ళు అయితే నిరూపించు. మరి ఏ పార్టీ మొగోళ్ళు పీకిచ్చిర్రో అడుగుర్రి. విమర్శలు చేసేటోడు అందరికీ చెప్తున్నాను. సో మొత్తానికి కాళేశ్వరం అనే ప్రాజెక్టును బూచిగా చూపెట్టి ఈరోజు తెలంగాణ ప్రాంతానికి వరప్రాయని అంతే, ఇక దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఈ ప్రాజెక్టుతోని ఆగమాగం చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.